హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా Mumbai ప్రయాణం అయితే ఎలా జరిగింది అనేది మీకు ఒక వ్లాగ్ పెట్టాలనుకున్నాను. ఎయిర్పోర్ట్కి మాత్రం ఎవరైనా టూ అవర్స్ బిఫోరే ఉండాలండి. మేము చెక్ ఇన్ అయిపోయి బోర్డింగ్ పాస్ తీసేసుకొని ఫ్లైట్ ఎక్కేసాము. ఫ్లైట్ మూవ్ అయిన ఒక టెన్ మినిట్స్కి మళ్ళీ ఒక ప్యాక్లో చపాతీ రోల్ ఇచ్చారు, ఒక ప్యాక్లో ఫ్రూట్స్, ఐస్ క్రీమ్స్, కేక్స్ ఇచ్చేసారు, కూల్ డ్రింక్ కూడా ఇచ్చారు. అవన్నీ తినేసి ఇంకా ఒక చిన్న న్యాప్ వేసాము. ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకున్నాము. ఈ లోపల అనౌన్స్మెంట్ ఇచ్చేశారు, Hyderabad to Mumbai one and half hour journey. ఇంకా Mumbai ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. ఇంకా వచ్చేసి లగేజ్ కోసం ఇక్కడ ఉన్నాము. నేను ఇలా డ్రెస్ చేసుకుంటే మా వారికి చాలా చాలా ఇష్టము. ఆయనే చెప్తారు నేను ఏం వేసుకోవాలా అనేది. ఆయనకి నచ్చినట్లు వేసుకుంటాను. ఆయన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. టెన్ ఇయర్స్ నుంచి ఫారెన్ కంట్రీస్ తిరుగుతున్నాము, నువ్వు ఇలాగే డ్రెస్అప్ అవ్వాలి అని చెప్తారు. ఆయనే కొంటారు నాకు షర్ట్స్ అన్నీ, ప్యాంట్స్, షర్ట్స్ అన్నీ ఆయనే కొంటారు. అమెరికాలో అందరూ అవే వేసుకొని తిరుగుతారు. పిల్లలు కూడా శారీ వద్దులే మమ్మీ అని చెప్పి డ్రెస్సెస్ ఇవే వేసుకోమంటారు. ఇంకా అక్కడ ఇంకా ఫ్యాట్గా ఉండే వాళ్ళు కూడా వేసుకుంటారు, నువ్వు వేసుకోవడానికి ఏమి అని చెప్తారు మా వారు. ఇంకా మా పాప కూడా సిడ్నీ టు బెంగళూరు వచ్చింది. బెంగళూరులో ఫ్లైట్ చేంజ్ అయ్యి కనెక్టింగ్ ఫ్లైట్లో Mumbai ఎక్కేశారు. Mumbai flight Mumbai లో వాళ్ళు కూడా దిగారు. కానీ ఎయిర్పోర్ట్లో ఇద్దరం కలవలేదు. తను ఫ్లైట్ దిగి బాబుని తీసుకొని తను రూమ్కి వచ్చేసింది. మేము కూడా ఫ్లైట్ దిగి రూమ్కి వచ్చేసాము మేమిద్దరము. ఇంకా అన్నీ బ్యాగ్స్ అన్నీ ఖాళీ చేసింది. ఇన్ని చాక్లెట్స్ తెచ్చాను మమ్మీ నా ఫ్రెండ్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ అని చెప్పింది. ఓకే నాన్న అని చెప్పి అవన్నీ ఒక బ్యాగ్లో సర్ది పక్కకు ఉంచేసాను. అయితే ముందు సిద్ధి వినాయక టెంపుల్ వెళ్ళాలి మమ్మీ, మనము ముందు వెళ్ళి దర్శనం చేసుకుందాము అని చెప్పి అనుకుంది. ఇంకా అందరినీ రెడీ చేసింది. ఇంకా అందరము కారు ఎక్కేసి ఇలాగా సిద్ధి వినాయక టెంపుల్కి బయలుదేరేసాము. ఫేమస్ సిద్ధి వినాయక టెంపుల్ ఇది. సెలబ్రిటీస్ అందరూ వస్తారు మమ్మీ, గణపతి చాలా బాగుంటాడు, చాలా పవర్ఫుల్ అంట అని చెప్పింది.
ఇంకా ఇలాగా పూజ ట్రే ఒక్కొక్కటి తీసుకున్నాము. ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయింది. ఇంకా గణపతికి ముందు ఇలా నించున్నాము. హారతి ఇచ్చారు. హారతి అంతా చూసేసాము. కన్నుల పండుగగా ఉండింది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలాగే నించొని హారతిని చూసాము. దానికి special ticket fifteen hundred for four people. అది తీసేసుకొని స్వామి దర్శనం చేసేసుకొని పూజ కూడా హారతి కూడా చాలా బాగా జరిగింది. మనసుకి చాలా సంతోషంగా అనిపించింది. ఇలా అన్నీ దేవునికి సమర్పించుకున్నాము. చాలా బాగా జరిగింది. హారతి, దర్శనము, ఆ పంతులు గారి ఆశీర్వచనము అన్నీ చూసేసుకొని మళ్ళీ రూమ్కి వచ్చేసాము. మా వారు ఒక ఫైవ్ సిక్స్ డేస్ మాతో స్పెండ్ చేసేసి మాకు కావాల్సిన అన్నీ అరేంజ్ చేసేసి సెట్ చేసి ఇచ్చేసి జాగ్రత్తలు చెప్పేసి ఆయన బయలుదేరారు హైదరాబాద్కి. ఆయన గణపతి పూజ ఇంట్లో చేసుకోవడానికి వెళ్ళారు. ఇంకా ఆయన ఆఫీస్ వర్క్స్ అవన్నీ ఉంటాయని చెప్పేసి ఆయన వెళ్ళిపోయారు. ఇలాగా పండగ రోజు తోరణాలు అవి కట్టుకొని చక్కగా గణపతి పూజ చేసుకున్నారు. పూజ అంతా ఇలా చేసుకున్నారు. మా ఫ్రెండ్ ప్రసాదాలు పంపిస్తే అవన్నీ పెట్టి పూజ చేసేసుకున్నారు. ఇంకా మా పూజ ఇది. Mumbai లో మా రూమ్లో మేము ఇలాగ గణపతిని పెట్టేసుకొని పూజ చేసుకున్నాము. ఇది నేను హైదరాబాద్ నుంచి తెచ్చుకున్న కొత్త డ్రెస్సు. నేను బాబు కొత్త డ్రెస్సులు వేసేసుకొని దేవునికి మనసారా పూజ చేసేసుకున్నాము. మా వారు హైదరాబాద్కి వెళ్ళే ముందు రోజు నాకు ఈ పూజ సామాన్ అంతా కొనిచ్చారు. అవన్నీ కొని పెట్టుకున్నాను. రూమ్లో చేసుకుంటానండి అంటే చేసుకొని ఇష్టం మంచిదే కదా అని చెప్పి అన్నారు. నేను ఇక్కడ ఇలాగా పూజ చేసుకున్నాను. ఫ్రూట్స్ అవన్నీ ముందు రోజు ఆర్డర్ ఇచ్చి తెప్పించేసుకొని పక్క రోజంతా పూజ చేసేసుకున్నాము. ఒక టూ డేస్ తర్వాత ఒకరోజు మా వారి కజిన్ సిస్టరు ఒక ఆమె వచ్చింది. ఆ అమ్మాయి మా ఆడపడుచు అవుతుంది, వీళ్ళ చిన్నాన్న కూతురు. ఆ అమ్మాయితో వాళ్ళ ఇంటికి వెళ్ళాను. తను టూ డేస్ నుంచి రమ్మని చెప్తూ ఉంటే ఒకసారి వెళ్ళొస్తామని వెళ్ళాము. బాబుకి ఏమన్నా తినడానికి స్నాక్స్ చేసుకుందామని మురుకులు చేసాము. ఇంకా మురుకులు అవన్నీ చేసుకొని వస్తాను అని చెప్పి నేను కూడా వెళ్ళాను. ఇంకా వాళ్ళకి మాకు అందరికీ కావాల్సిన అన్నీ చేసేసి వాళ్ళకి సగం పెట్టేసి నేను ఒక కొంచెం తీసుకొని మా రూమ్కి వచ్చేసాము. ఇది వాళ్ళ హౌసు. మొజాటో కలిపి దానిలో లెమన్ వేసి ఇచ్చింది. మా బ్రదరు బ్యాంక్లో ఎంప్లాయీ అయిన వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చిన క్వార్టర్స్ ఇవి. నేను తను పూజ మందిరము, సింహాసనము వెండిది అలా కొనుక్కొని దానిలో గణేష్ని పెట్టుకుంది. వదిన మీరే నా ఇన్స్పిరేషను, నేను చక్కగా దీపం పెట్టుకొని పూజ అది చేసుకుంటాను అని చెప్పింది. ఎవరైనా భగవంతుణ్ణి కొలుచుకుంటే భయభక్తులతో ఉంటారు అండి. మనకు ఒక గురువు దైవం ఉన్నారు, ఆయనకి మనం భయపడి మనం నీతి నిజాయితీగా ఉండాలి అని అనుకుంటారు. అలాంటి వాళ్ళే భగవంతుణ్ణి విశ్వసిస్తారు. ఆ విశ్వాసము నమ్మకముతోనే మనము ముందుకు సాగిపోతూ ఉంటాము. ఇంకా వాళ్ళ గ్రౌండ్ ఫ్లోర్లో కూడా గణపతిని పెట్టారు. ఈ గణపతి అయితే స్మైలింగ్ చేస్తూ చాలా మంచిగా అనిపించారు నాకు. ఇదైతే పర్మనెంట్గా ఉంటుంది వదిన, ఈ గణపతికి ఎవ్రీడే పంతులు గారు వచ్చి పూజ చేస్తారు అని చెప్పింది. ఇదై ఇంకా అలా కొంచెం సేపు షాపింగ్ అది చూసుకొని వాళ్ళ ఆ ఏరియా అంతా చూపెట్టింది. తర్వాత బిర్యానీ తీసుకొని వచ్చింది. బిర్యానీ తినేసాము. ఇంకా నైటు ఆ కబుర్లు చెప్పేసుకొని కాసేపు పడుకున్నాము. ఇంకా మార్నింగ్ లేచి ఇలాగ మురుకులు చేసేద్దాము అని చెప్పేసి పిండి అదంతా కలిపేసుకొని ఇద్దరం కలిసి మురుకులు చేసేసాము. చికెను మటను కూడా చేశాను. కొంచెం మా పాపకి ఒక చిన్న బాక్స్లో తీసుకున్నాను. ఇంకా బాబు కోసము ఇవి చేస్తున్నాము. ఇంకా Mumbai లో ఫుడ్ కొంచెం తేడా ఉంటుంది కాబట్టి కొంచెం చికెను, మటన్ కర్రీ, రసము అవి కూడా చేశాను. నాకు ఈ మహారాష్ట్రియను ముక్కు నత్తు అయితే నాకు చాలా ఇష్టము కాబట్టి నేను దీన్ని ఇలా ఒక ఆర్టిఫిషియల్లో కొనుక్కున్నాను. తర్వాత గోల్డ్ది మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర ఒక గోల్డ్ స్మిత్ దగ్గర ఇవి చాలా ఉన్నాయి. కానీ నాకు లెఫ్ట్ నోస్కి ప్రెస్సింగ్ కావాలి అని చెప్పి అది ఆర్డర్ ఇచ్చేసి వచ్చాను. ఇవైతే ఇక్కడే తయారు చేస్తారు, మన హైదరాబాదులో మాత్రం ఎవరు చెయ్యరు, దొరకవు. మా వారికి చూపిస్తే గోల్డ్లో దొరికితే తీసేసుకో అని చెప్పారు. నీకు ఇంకా ఏమన్నా మోడల్స్ నచ్చుంటే తీసుకో అన్నారు. నాకు ఇంకొకటైతే సిల్వర్లో యాంటిక్లో ఫ్లవర్ది ఒకటి ప్రెస్సింగ్ది చాలా బాగా ఇష్టము. అవి కూడా నార్త్లోనే దొరుకుతాయి. అవి కూడా తీసుకోవాలని ట్రై చేస్తున్నాను. అన్నీ కొంచెం కొంచెం మా పాప కోసం తీసేసుకొని ఇంకా క్యాబ్ ఎక్కించేశారు. బయలుదేరి ఇంటికి వచ్చేసాము. నైట్ భోంచేసి పడుకొని మార్నింగ్ లేచి స్నానం చేసి కింద పూజకు వచ్చాము. ఎవ్రీడే మార్నింగు ఇక్కడ వాళ్ళ స్టాఫ్ అంతా వచ్చి ఇక్కడ గణపతికి పూజ చేసి హారతిస్తారు. మేము కూడా పార్టిసిపేట్ చేస్తాము మార్నింగ్ ఈవినింగు. ఇంకా ఇవాళ ఫ్రైడే కాబట్టి అమ్మవారికి గౌరీదేవిని ఇక్కడ బాగా పూజిస్తారు. అందుకని నేను కూడా గౌరీదేవికి కుంకుమార్చన చేయాలని గౌరీదేవిని రెడీ చేసుకున్నాను. గణపతికి తల్లి గౌరీదేవి కాబట్టి గౌరీదేవి పూజ ఇక్కడ ఎక్కువ చేసుకుంటారు. గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ వేసుకుంటారు. ఆ ఆ నైన్ డేసు అమ్మవారికి పూజ చేస్తారు. ఇంకా నేను కూడా కుంకుమతో నూట ఎనిమిది సార్లు, పసుపుతో నూట ఎనిమిది సార్లు, అక్షంతలతో నూట ఎనిమిది సార్లు పూజ చేసుకున్నాను. నార్త్ ఇండియన్స్ అందరూ గౌరీదేవిని ప్రతిష్టాపన చేసుకొని వరలక్ష్మి లాగా బొమ్మను పెట్టేసుకొని ఆ అమ్మవారికి తొమ్మిది రోజులు గౌరీ పూజలు అనేది చేస్తూ ఉంటారంట. గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ వేసుకొని అక్కడ మనం ఎలాగైతే వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని ప్రతిష్టాపన చేసుకుంటామో ఆ విధంగా గౌరీదేవిని ప్రతిష్టాపన చేసుకొని పూజ చేసుకుంటూ ఉంటారు. నేను అమ్మవారి పూజ అయిన తర్వాత గణపతికి కుంకుమతో అర్చన, అక్షంతలతో అర్చన చేసుకున్నాను. నాకైతే నిత్య పూజ నోటికే వచ్చేస్తుంది, అష్టోత్తరాలు నోటికే వచ్చేస్తాయి కాబట్టి అవన్నీ గుర్తుంటాయి. అవి చదివేసుకొని నిత్య పూజ అయితే రోజు చేసేసుకుంటాను. మా పాప వచ్చిన వర్క్ కూడా మంచిగా జరగాలని మొక్కుకున్నాను. ఆల్మోస్ట్ అంతా కూడా సక్సెస్ఫుల్గానే నడుస్తుంది. ఈ ఇయర్ గణపతి నవరాత్రులకి మేము Mumbai లో ఉండడము ఒక వరంగా భావిస్తున్నాను. మా కుటుంబం అంతా ఇక్కడ సిద్ధి వినాయక స్వామి టెంపుల్కి రావడము, మేము ఇక్కడ గణపతి నవరాత్రుల పూజల్ని చూడడము, ఆ ప్రసాదాలు తినడము మాకైతే ఒక అదృష్టంగా భావిస్తున్నాను. హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి మా పాప కాలేజీ ఫ్రెండ్స్ అమ్మాయిలు వస్తున్నారు. ఇక్కడ బాంబేలో కొన్ని రోజులు పాపతో టైం స్పెండ్ చేయడానికి వాళ్ళందరూ కలిసి హోటల్లో రూమ్ తీసుకొని అందరూ అక్కడే వాళ్ళ కాలేజీ కబుర్లు, చిన్ననాటి ముచ్చట్లు అన్నీ చెప్పుకుంటూ త్రీ డేస్ గడిపేశారు. మేము ఆల్రెడీ Mumbai వచ్చాం, కానీ నవరాత్రులప్పుడు రాలేదు. పాప ఫ్రెండ్స్ కూడా వచ్చారంట. కానీ ఈ ట్రిప్ మాత్రం మా ఫ్రెండ్ కోసం వచ్చామంటే మేము అందరం కలిసి బాగా సరదాగా Mumbai లో ఒక త్రీ డేస్ టైం స్పెండ్ చేసి అన్ని కబుర్లు చెప్పుకొని షాపింగ్ అది చేసి చాలా బాగా ఎంజాయ్ చేయడానికి వచ్చామంటే అని చెప్పి అని చెప్పారు. ఇంకా హైదరాబాద్లో కూడా మా పాప ఫ్రెండ్స్ చాలామంది ఆమె కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఆమె ఉండేది ఈ మంత్ ఎండింగ్ వరకే ఇండియాలో ఉంటుంది. మేము ఈ కమింగ్ సాటర్డే హైదరాబాద్ వెళ్తున్నాము. హైదరాబాద్ వెళ్ళాక నెక్స్ట్ డే పాప గిరి ప్రదక్షిణ కోసం అరుణాచలం వెళ్ళాలి మమ్మీ, గిరి ప్రదక్షిణ చాలా మంచిదని ఇక్కడ ఇండియన్ ఫ్రెండ్స్ చెప్పారు. కాబట్టి నేను అన్నీ అక్కడికి ఫ్లైట్ టికెట్స్ అన్నీ బుక్ చేసేసుకున్నాము, మా ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు అని సిడ్నీలో ఉన్నప్పుడే చెప్పింది. ఇంకా అది హైదరాబాద్కి వచ్చిన నెక్స్ట్ డే సండే రోజు అరుణాచలం వెళ్తున్నారు. అక్కడ ఒక టూ డేస్ ఉండేసి మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ అయిపోతారు. మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఒక గుడ్ న్యూస్ చెప్తాను. మేము ఫోర్ ఇయర్స్గా ఎదురు చూస్తూ ఉన్నాము. అది ఫోర్ ఇయర్స్గా ఆ కోరిక మాకు నెరవేరలేదు. ఈ సంవత్సరము ఈ గణపతి నవరాత్రుల్లో మా కోరికని భగవంతుడు నెరవేర్చారు. అది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. ఆ వీడియో రేపే మీకు రిలీజ్ చేస్తాను. అందరూ తప్పకుండా వాచ్ చేయండి. మనం తినే ప్రతి బియ్యపు గింజ మీద కూడా మన పేరున్నదే మనకి ప్రసాదిస్తాడు ప్రసాదంగా. గణపతి నవరాత్రులలో హైదరాబాద్లో మా కమ్యూనిటీలో జరిగిన ఈ గణపతి హోమంలో ఫోర్ ఓ క్లాక్కి మా వారు వెళ్ళి ఇందులో పార్టిసిపేట్ చేశారు. ఆ క్లిప్పింగ్ కూడా చూస్తే కూడా చాలా మంచిది అని చెప్పేసి మీకు పెడుతున్నాను. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.